TSM6 news కి స్వాగతం. పవిత్ర రంజాన్ మాసం పర్వదినంను పురస్కరించుకొని ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని ఎల్లమ్మ బండ ఈద్గాలో కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన దావత్- ఏ - ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న PAC చైర్మన్ ఆరెకపూడి గాంధీ. ఈ సందర్భంగా PAC చైర్మన్ గాంధీ మాట్లాడుతూ రంజాన్ మాసం చాలా పవిత్రమైనది అని, రంజాన్ మాసం సందర్భంగా నిష్ఠతో పాటించే ఉపవాస దీక్షలు, దైవ ప్రార్థనలతో సామరస్యం, శాంతి సౌభ్రాతృత్వం వెల్లివిరియాలని ఆకాంక్షించారు. రంజాన్ పర్వదినంను పురస్కరించుకొని ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇవ్వడం చాలా అభినందించదగ్గ విషయమని, అదేవిధంగా తెలంగాణకు ప్రత్యేకమైన గంగా జమున తెహజీబు మరింతగా పరిడవిల్లిస్తారని, రంజాన్ పండుగ ప్రజా జీవితాల్లో సుఖ సంతోషాలను అందించాలని PAC చైర్మన్ గాంధీ అభిలాషించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ముస్లిం సోదరులు, మహిళా సోదరిమణులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గత 27-28 రోజులుగా రంజాన్ మాసం మొదలైన రోజు నుంచి మైనార్టీ సోదరులు పవిత్రంగా రంజాన్ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు ఆల్విన్ కాలనీ డివిజన్లో 5 నుంచి 6 వేల మంది మైనార్టీ సోదరుల సమక్షంలో మేము ఈరోజు ఇక్కడ అందరూ కూడా ఇప్పుడే రోజా విడిసి, ఒక పొద్దు విడిసి ప్రార్థన చేయడానికి వెళ్ళారు. ప్రభుత్వ పరంగా ప్రతి డివిజన్లోనూ 2 మసీదులు, అదనంగా ఎక్కువ మైనార్టీ సోదరులు ఉన్న చోట ఎమ్మెల్యే కూడా అదనంగా ఇచ్చి మరి ఈ రోజున ఇఫ్తార్ విందు జరుపుకోవాలా. ఫ్రైడే సందర్భంగా ఈరోజు స్థానిక కార్పొరేటర్ వెంకటేష్ గౌడ్ గారు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయటం, మా మిత్రులు, శ్రేయభిలాషులు, పెద్దలు, మైనార్టీ సోదరులు అంతా ఇక్కడే ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో ఇఫ్తార్ విందు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. వీరందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. ఆ అల్లా చక్కటి భవిష్యత్తు, చక్కటి ఆరోగ్యం, చక్కటి పిల్లల ఉన్నత స్థితి, భవిష్యత్తులో చక్కటి ఎదుగుదల ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ ఆయుర ఆరోగ్యాలతో అల్లా చక్కటి ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ కూడా 2-3 రోజుల్లో జరగబోయే రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.